హాయ్ అండి అందరికి, నేను మీ Mahalakshmi. Welcome back to my YouTube channel Madhu Maha Vlogs. Thumbnail చూసే ఉంటారు కదండి, మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది. ఇవాళ వచ్చేసి మేమైతే మా home tour వీడియోని మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాం. ఇంత సడన్ గా అసలు home tour ఎందుకు చేస్తున్నాం అనుకుంటున్నారండి? మేమైతే ఈ ఇంటిని ఖాళీ చేయబోతున్నాం అండి. ఈ ఇంటిని ఖాళీ చేసి వేరే ఇంటికి షిఫ్ట్ అవుతున్నాం అనమాట. సో నాకు ఈ ఇల్లు కొంచెం ఎక్కువ కనెక్ట్ అయిన ఇల్లు అనమాట. ఎందుకు అంటే మన Madhu Maha Vlogs ఛానల్ ఈ ఇంటిలోనే పుట్టి ఒక్క సబ్స్క్రైబర్ నుంచి 5000 సబ్స్క్రైబర్స్ అయ్యేంత వరకు పెరిగింది. అందుకే నాకు ఈ ఇంటితో చాలా సెంటిమెంట్ అనమాట. ఈ ఇంట్లో నాకు బోల్డ్ అన్ని మెమరీస్ ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంట్లో బోల్డ్ అన్ని మెమరీస్ ఉంటాయి. నాకు ఈ ఇల్లు ఇంకొంచెం స్పెషల్ అనమాట. అందుకే నాకు ఒక మెమరీ లాగా ఉండాలని ఈ home tour వీడియోని మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. home tour చేసే అంత పెద్ద ఇల్లు అయితే మాది కాదండి. మా ఇంట్లో కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి ప్రాబ్లమ్స్. సో అవన్నీ కూడా నేను క్లియర్ గా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. ముందైతే మా home tour చేసేయండి. రండి మరి లోపలికి వెళ్దాం. ఇక్కడైతే నేను మొత్తం ఇట్లా కొన్ని చెట్లు అయితే పెట్టుకున్నానండి. అంటే ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. ప్రతి చెట్టుకి ఒక హిస్టరీ అయితే ఉంటుంది. ఇది నాకు మా నైబర్ ఇచ్చారు, మా పైనంటి ఆవిడ, నా ఫ్రెండ్. ఇంకా తులసమ్మ కూడా మా ఆయన కొలీగ్ ఒక అమ్మాయి ఇచ్చింది అనమాట. ఈవిడ కూడా నా ఫ్రెండే. ఈ చెట్టు అయితే నేను వాయనాడు నుంచి తెచ్చుకున్నాను. నేను చెప్పాను కదండి, మీరు విసుక్కోకుండా చూడాలి. నా దగ్గర ఉన్న ప్రతి చెట్టుకి ఒక ఫ్లాష్ బ్యాక్ అయితే ఉంటది. ఇది వచ్చేసి ఈ మొక్క, అలాగే ఈ మొక్క, ఇంకొక మొక్క, ఈ మొక్క మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ చెట్లు అవి. మా ఇంట్లో చుట్టపు చూపుగా పెట్టిపోతే నేను పర్మనెంట్ గా పెట్టేసుకున్నాను అనమాట. ఇకపోతే ఇది నేను మా పాత ఇంటి కాడి నుంచి తెచ్చుకున్నాను. చిన్న ఇంత కొమ్మ తెచ్చుకొని ఇంతగా పెంచేసుకున్నాను అనమాట. సో లేట్ చేయకుండా మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ మా ఇంట్లోకి రాగానే ఒక కొంచెం ఇంత ప్లేస్ ఉంటదండి. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి, అంటే ఇది ప్రస్తుతానికి మా చాకిగాడి అడ్డా. మా చాకిగాడికి ఇది పెట్టేసాం స్థలం. లోపలికి వెళ్దానండి. ఇంకా ఇక్కడ ఇంకో గుమ్మం ఉంటది అనమాట. ఇదే మాకు మెయిన్ ప్రాబ్లం అండి. ఎందుకంటే స్ట్రైట్ ఈ గుమ్మంతోనే ఇలా వదిలేసి ఉంటే చాలా బాగుండేది. అంటే మనకి ఇది తూర్పు వాకిలి వచ్చేది అనమాట, ఈస్ట్ ఫేసింగ్. ఇది క్లోజ్ చేసి ఇక్కడ ఇంకొక వాకిలి పెట్టారండి. మా అత్తమ్మ మొన్న చెప్పాను కదా, మా పిల్లలకి బాగాలేనప్పుడు వచ్చిపోయినారు. మా అత్తమ్మ వచ్చినప్పటి నుంచి ఈ వాకిలి ఉండకూడదమ్మా, మారండి మారండి అని చెప్తుంది. మా ఆయనకి ఇంక అప్పటి నుంచి ఇంక అస్సలు ఉండబుద్ధి కాలేదండి ఈ ఇంట్లో. అందుకనేసి మేము షిఫ్ట్ అవుతున్నాం. ఇక రండి మా హాల్లోకి వెళ్ళిపోదాం. చూసారు కదండి, ఇదే మా హాల్. మా ఛానల్లో చాలా షార్ట్స్ ఈ ప్లేస్ లోనే తీసాం మేము. జస్ట్ ఈ మంచం మీద కూర్చొని ఇక్కడ ఫ్రంట్ కెమెరా పెట్టుకొని చాలా షార్ట్స్ ఇక్కడే తీసామండి.
ఇది అంటే నాకు మోస్ట్ ఫేవరెట్ అన్నమాట. మోస్ట్ ఫేవరెట్ అంటే కొంచెం ఫేవరెట్, ఇంకా ఫేవరెట్ అయిన ప్లేసెస్ కూడా ఉన్నాయి. తర్వాత రీసెంట్ గానే మేము ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ కూడా కాలేదు ఈ సోఫా తీసుకున్నాం. మా ఆయన్ని పట్టుబట్టి ఈ సోఫా అయితే తీసుకున్నాము. మేము చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి మాది, అందుకే మాకు తగినట్టు. అందులో మేము ఈ బెంగళూరులో మేమేం పర్మనెంట్ కాదనమాట, అంటే ఈ రోజైనా వెళ్ళిపోవచ్చు, రేపన్నా వెళ్ళిపోవచ్చు. అందుకే ఎక్కువ సామాన్లు పెట్టుకోవాలనుకోలేదు. మా నలుగురికి కావాల్సినంతవి మినిమం థింగ్స్ అయితే పెట్టుకున్నాం. రండి, మా ఇంటికి వచ్చిన ఒక కొత్త వస్తువు చూపిస్తా. 1 వీక్ బ్యాకే వచ్చిందండి. చాలా పెద్ద టీవీ అయితే తీసుకున్నాం. ఇంతకు ముందు మా దగ్గర చిన్న టీవీ ఉండే. ఎన్ని ఇంచులండి అది? 32 ఇంచెస్ టీవీ ఉండే అండి. మా పెద్ద పాప పుట్టినప్పుడు తీసుకున్నాం. అది ఎందుకో రీసెంట్ గా లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ సడన్ గా ఆగిపోయింది. ఇంకా మా ఆయన టీవీ కొనాల్సిందే కొనాల్సిందే అని పట్టుబట్టి తీసుకున్నాడు ఇది. అందుకే ఇది కొత్తగా వచ్చినది అనమాట. ఇప్పుడు ఇది కూడా నా ఫేవరెట్ అయిపోయింది. హాల్లోనే మనకి ఈస్ట్ ఫేసింగ్ గా పూజ గది అయితే ఇచ్చారండి. చెప్పాను కదా, హాల్ కన్నా నాకు ఇంకా మోస్ట్ ఫేవరెట్ అయిన ప్లేస్ అయితే ఇదే. నాకు చాలా ఇష్టం. ఈ ఇంట్లో పూజ చేస్తే నిజంగా భలే కళ ఉంటుందండి. ఈ ఇల్లు ఖాళీ చేయకుండా ఉండాలి అనే దానికి నాకు ఇది ఒక రీజన్ అనమాట. నేను మా ఆయన్ను అప్పటికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మా ఆయన లేదు ఇంకా నాకు ఓపిక లేదు ఈ ఇంటితో ఖాళీ చేద్దామని పట్టుబట్టారు. ఈ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం. ఈ ఇంట్లో చేసిన ప్రతి పూజ నాకు చాలా తృప్తినిస్తుంది, చాలా చాలా బాగుంటది అనమాట. ఇవాళ పూజ కూడా చేశాను, మీ అందరు కూడా మొక్కేసుకోండి. ఇంకా హాల్ చూసారు కదండి, హాల్లోనే ఇలా రెండు వైపులా రెండు బెడ్రూమ్స్ అయితే ఉంటాయండి. మా ఇంట్లో ఏమి మాస్టర్ బెడ్రూమ్, కిడ్స్ బెడ్రూమ్ ఇట్లా సపరేట్ సపరేట్ గా ఏం లేవు. మాకు ఉండేది రెండు రూములు. ఆ రెండు రూములు మేము ఇలా వాడుకుంటున్నాం. రెండు బెడ్రూమ్ చూపిస్తా. ఇంకోటి, మేము ఇల్లు ఖాళీ చేస్తున్నాం కాబట్టి నేను ఏ రూములు కానీ ఏం సర్దలేదండి, అన్ని ఎక్కడొక్కడ ఉన్నాయి. కొంచెం పెద్ద మనసు చేసుకొని చూసేయండి. టడా, ఇదన్నమాట మా బెడ్రూమ్. మేము ఇక్కడే పడుకుంటాం. ఈ బెడ్రూమ్ లోనే ఒక కబోర్డ్ కూడా ఉందండి. నా కుర్చీలో బట్టలు చూసి దయచేసి భయపడకండి. ఇంకొక విషయం ఏంటంటే నేను కబోర్డు చూసి అస్సలు చూపిదలుచుకోలేదు, ఎందుకంటే మీరు ఇక్కడనే స్కిప్ చేసి పారిపోతారు వేరే వీడియోకి. ఇదన్నమాట మా బెడ్రూము. ఇక్కడే పడుకునే వాళ్ళమి. ఈ మధ్య ఎందుకో చాలా సఫోకేటింగ్ ఉందండి, అందుకే హాల్లోకి షిఫ్ట్ అయిపోయాం. ఇంకొక రూమ్ చూద్దాం రండి. అసలు ఇదేంటి, బ్లడ్ స్టెయిన్స్ అనుకుంటున్నారా, క్రైమ్ సీన్ అనుకుంటున్నారా? కాదండి, నా లిప్స్టిక్ ని నా చిన్న బిడ్డ ఇట్లా చేసింది అనమాట. మా ఇల్లు మొత్తం మరకలు మరకలే. రేపు ఖాళీ చేసేటప్పుడు ఓనర్స్ ఏమంటారో కూడా తెలీదు. ఇప్పుడు మీరు వచ్చేది మాత్రం మా యూట్యూబ్ స్టూడియోలోకండి. అఫీషియల్ గా మేము మా ఈ రూమ్ ని మా యూట్యూబ్ స్టూడియో లాగా మార్చేసుకున్నాం. మా ప్రతి వీడియో ఇక్కడే ఉంటది, ప్రతి వీడియో ఎడిటింగ్ ఇక్కడే జరుగుతుంది. ఈ రూమ్ లో కూడా ఇట్లా ఒక చిన్న కబోర్డ్ ఉంది.
ఈ కబోర్డ్స్ అయితే నేను అస్సలు ఓపెన్ చేసి చూపించదలుచుకోలేదండి. ఇంకా ఈ రూమ్ లోనే మా యూట్యూబ్ కి సంబంధించిన లైట్, అల్లె ట్రైపాడ్, మా ఆయన వర్క్ చైరు, డెస్క్ టాప్ అన్నీ ఉంటాయండి. ఇంకా మాకున్న ఈ రెండు రూముల్లోనే మా దగ్గర ఉన్న సామాన్లన్నీ గుచ్చి గుచ్చి పెట్టుకున్నాం అనమాట. ఇది వచ్చేసి ఇంకొక చిన్న బెడ్రూమ్. ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మేము ఈ రూమ్ లో పడుకోవడానికి మేము అస్సలు వాడలేదు. ఈ రెండు రూముల్లో కలిపి కూడా ఎక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కానీ ఏమీ లేదండి. ఇది జస్ట్ మేము వర్క్ కోసం అని వదిలేసాము. మా ఆయన కూడా ఎప్పుడు ఈ రూమ్ లో కూర్చొని వర్క్ అయితే చేసుకోరండి. ఇక్కడ ఒక టేబుల్ పెట్టుకొని ఈ టేబుల్ మీదే వర్క్ చేసుకుంటారు. నిన్న మండే వర్క్ ఫ్రమ్ home కాబట్టి ఇంకా ల్యాప్టాప్ కూడా ఇక్కడే ఉంది. కిచెన్ చూసేద్దాం పదండి. ఇలా వస్తే మనం కిచెన్ లోకి వెళ్ళే దారిలో కొంచెం ఈ ప్లేస్ అయితే ఎందుకో తెలియదండి, వదిలేరు. మేబీ వాళ్ళు డైనింగ్ టేబుల్ అట్లా ఏమన్నా వేసుకునే వాళ్ళేమో. ఇక్కడ కొంచెం ప్లేస్ వదిలేరు. ఇక్కడ నేను ఫ్రిడ్జ్ పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్ మీద వస్తువులని దయచేసి చూడొద్దు, బాగాలేదన్నమాట. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకున్నానండి. ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఈ వాషింగ్ మిషన్ కి అవుట్లెట్ ఉంటుంది కదండి, ఇది బాత్రూమ్. ఇది బాత్రూమ్ కూడా ఓపెన్ చేసి చూపించాలనుకోలేదు. ఈ వాషింగ్ మిషన్ అవుట్లెట్ బాత్రూమ్ లోకి వేసుకోవాలండి. మిషన్ వేసినప్పుడు ఎవరన్నా బాత్రూమ్ పోవాలి చేయాలి అంటే అది ఎవరన్నా పట్టుకోవాలి వెళ్ళాలండి. ఇదైతే చాలా ప్రాబ్లం అయిపోయింది. అందుకనేసి ఇల్లు మారడానికి ఇది కూడా ఒక రీజన్ అనమాట. కిచెన్ లోకి వెళ్దాం. ఇప్పుడే పూజ వంట అన్ని అయింది కదండి, అందుకే షింకు నిండా అంట్లున్నాయి, దయచేసి పట్టించుకోవద్దు. మాది వచ్చేసి ఇట్లా, ఇది ఏ షేపో కూడా తెలియదండి, ఒక ఎల్ షేప్ లాంటి కిచెన్. అసలు ఇంట్లోకి రావడానికి ఈ కిచెన్ నాకు ఒక కారణం అండి. కబోర్డ్లు ఇవన్నీ చూసి నేను బాగుంది, భలే నచ్చేసింది అని ఇంకా ఆవేశంగా చేరేసాను అనమాట. ఇటు లోపలంతా మొత్తం గజిబిజిగా ఉన్నాయి. మీ అందరూ వీడియోలో చూసే ఉంటారు. ఎప్పుడు ఇక్కడ కెమెరా పెట్టుకుంటాను నేను, ఇలా చేస్తానండి. ఇక్కడ చూపిస్తాను మీకు ఒకటి. ఈ లైట్ ఇక్కడ సెటప్ చేసుకున్నాను అనమాట పైన మీదుగా. ఇక్కడ లైటింగ్ చాలా ప్రాబ్లం అన్నమాట. ఈ లైట్ సెటప్ చేసుకొని కిచెన్ లో చేసే డైలీ vlogs కానీ కుకింగ్ కానీ ఇట్లా చేసేదాన్ని. ఈ మధ్య ఈ లైట్ కనెక్షన్ ఎందుకో తెలియదండి, వైర్ చాలా ప్రాబ్లం అయిపోయింది. అందుకే డైలీ vlogs కానీ కుకింగ్ కానీ చెయ్యట్లేదు. మీరందరూ ఈ పక్కనే చూస్తుంటారు కదండి కిచెన్, అంటే నేను ఇక్కడి నుంచి కెమెరా పెట్టి ఇట్లా షూట్ చేస్తాను కాబట్టి ఈ భాగం మీ అందరికీ చాలా సుపరిచితం. ఇక్కడ ఎప్పుడు చూడలేదు కాబట్టి ఇది ఒకసారి చూసేయండి. ఈ ఆర్గనైజర్ మీద కూడా ఒక వీడియో చేశాను కదండి. ఏంది అసలు ఈ కిచెన్ ఏంది పెట్టుకోవడం ఏంది అనుకుంటారేమో, నేను కిచెన్ చాలా నీట్ గానే పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి నేను మా వారి రూమ్ లో పెట్టాను. మా చిన్న పాప అబ్బా ఇందులో ఉన్న ప్రతి వస్తువు తీసుకొని గోడలు గీయడము, ఆమె మేకప్ వేసుకోవడం రకరకాలు చేసేస్తుంది. ఇంకా మాతో భరించే ఓపిక లేక తెచ్చి ఇక్కడ పెట్టేసామండి. ఇంక ఇల్లు కూడా ఎలా షిఫ్ట్ అయిపోతున్నాం కదా అనేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీనింగ్ అవన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలాగే ఇక్కడ ఒక 2 షెల్ఫ్లు ఇచ్చారు, డబ్బాలు అవన్నీ ఇక్కడ పెట్టుకున్నా, పప్పులు, బ్యాళ్ళు, బియ్యం, చింతొక్కు అవన్నీ ఇక్కడ కొన్ని పెట్టుకున్నాను. అంత డెప్త్ గా చూపించదలుచుకోలేదు, ఎందుకంటే మొత్తం చాలా ఇదిగా ఉన్నాయి.
ఇక్కడ కొన్ని నేను బేకింగ్ చేసేవి, అట్లే ఐస్ క్రీమ్స్ చేసేవి, కేక్స్ సంబంధించినవి, స్టీల్ సామాన్ అవన్నీ ఇక్కడ పెట్టుకున్నామండి. ఇదండి నా చిన్నపాటి కిచెన్. మేము ఈ ఇంట్లోకి రావడానికి ఈ కిచెన్ మెయిన్ రీజన్ అన్నమాట. కిచెన్ లో నుంచి వెళ్ళిపోతే మాకు ఇంకొక డోర్ ఉంటుంది. అసలు మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఈ డోరేనండి. రండి, ఉన్నది ఉన్నట్టు చూపించేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే ఒక పెద్ద ఇది ఉంది, కొబ్బరి చెట్టు. ఈ కొబ్బరి చెట్టు ఉండడం వల్ల అలాగే దీని పక్కన ఒక కన్స్ట్రక్షన్ కూడా నడుస్తుందండి. ఇది జస్ట్ పెట్టారు, ఏదో స్టార్ట్ చేశారు కానీ వర్క్ అయితే ఇప్పుడు దాకా ఏం చేయలేదు. ఇంకా ఈ బిల్డింగ్స్ లో ఉన్నంతరు చెత్త ఇక్కడ వేస్తారు, ఆ ఖాళీ ప్లేస్ లో వేయబోయి మొత్తం మా దగ్గర పడిపోతుంది అనమాట. ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు ఎంత వేస్తున్నారు అంటే మీరు చేరేటప్పుడు ఇవన్నీ తెలీదా అనుకోవచ్చు. మేము చేరేటప్పుడు కూడా మాకు ఇవన్నీ విషయాలు తెలుసండి. వాళ్ళు కొంచెం వైట్ వాష్ లాగా వేసి మొత్తం ఎర్రటి కలర్ వస్తుంది కదా, మనం మిద్దెల మీద వేసుకుంటాం, అలాంటి పెయింట్ కొట్టి ఇస్తామన్నారు. అందుకే చేరామండి. తీరా చూస్తే అసలు 1.5 year almost అయిపోయింది, కానీ ఇప్పటికి ఏం జరగలేదు. ఫైనల్లీ మేమే డిసైడ్ అయ్యాం వేరే ఇంటికి వెళ్ళిపోవాలనేసి. ఇక్కడ ఇంకొక బాత్రూమ్ కూడా ఉందండి. ఉంది పేరుకే గానీ మేము ఎప్పుడు యూజ్ చేయలేదన్నమాట. ఈ ఇంటి గురించి ఇంకొక బిగ్గెస్ట్ ట్విస్ట్ అండి. అంటే మేము హుటాహుటిన షిఫ్ట్ అయిపోయాం, సామాన్లన్నీ వచ్చేసాయి. జస్ట్ ఒక 2 days అయిందండి. ఇంకా అప్పటికి ఇల్లు అయితే సర్దుతా ఉన్నాము, కొంచెం కొంచెం సర్దుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మా ఆయన కొంచెం ఇరుగు పొరుగు వాళ్ళతో పరిచయం పెంచుకుందాం అనేసి ఎదురింటి అంకుల్ కి, హాయ్ అంకుల్, ఏంటి అసలు ఇల్లు ఎప్పటి నుంచి ఖాళీ ఉంది అని జస్ట్ మాటల్లో అడిగారంట. ఇంకా అంకుల్ అయితే మా మైండ్ బ్లాక్ అయిపోయి ఫ్యూజ్లు ఎగిరిపోయే సంఘటన ఒకటి చెప్పాడండి. విషయం ఒకటి చెప్పాడు. ఈ ఇల్లు 4 ఏళ్ల నుంచి ఖాళీ ఉంది, 4 years తర్వాత మీరే రావడం ఫస్ట్ ఫ్యామిలీ అని అయితే చెప్పారు. ఇంకా మాకు టెన్షన్ కాదండి బాబు, ఇంకా 2 రోజులే అయ్యింది, అప్పటికప్పుడు మళ్ళీ వేరే ఇల్లు చూసుకొని మారలేము, ఈ ఇంట్లో ఉండలేము అనమాట. అసలు మాకు ఫుల్ టెన్షన్ అయిపోయింది. అసలు ఇంతకీ ఈ ఇంట్లో ఏం జరిగింది, ఎవరైనా ఆత్మహత్య చేసుకున్నారా, లేదంటే ఏమన్నా హత్య జరిగిందా, ఇంకా ఇలాంటి ఎవరికన్నా మామూలుగా వస్తాయి కదండి టెన్షన్స్. ఇంకా అలా ఒక 1 వీక్ గడిచేసరికి మాకైతే ఈ ఇల్లు చాలా బాగా అడ్జస్ట్ అయిపోయింది అనమాట. మేము కూడా బాగా అలవాటు పడిపోయాం. మాకైతే నిద్ర పట్టకపోవడం కానీ అట్లా ఏం లేదనమాట. అందులో ఇంకొకటి ఏంటి అంటే ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాతే మేము అడపదడప ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు కొనుక్కున్నాం కూడా. ప్రీవియస్ గా ఉన్న అన్ని ఇళ్లతో పోల్చుకుంటే మాకు అలాగైతే ఏం అనిపించలేదు ఈ ఇంటితో, అట్లా అలవాటు అయిపోయింది. తర్వాత మెల్లమెల్లగా చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు పరిచయం అయ్యే కొద్దీ ఇంకా వాళ్ళు వీళ్ళు చెప్పారనమాట, అట్లా ఏం జరగలేదు కానీ 4 years నుంచి ఖాళీగా ఉండింది. లాస్ట్ కి ఒక బ్యాచిలర్ ఉన్నాడు, ఇంకా అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత మీరే రావడం ఫ్యామిలీ. ఇంకా అబ్బాయి ఖాళీ చేసిన తర్వాత వెంటనే కోవిడ్ వచ్చిందంట అండి. ఇంకా కోవిడ్ 2 years అట్లా ఖాళీగా ఉండిపోయిందే కానీ ఏమైతే జరగలేదు అని చెప్పారు. అమ్మయ్య అనుకున్నాం మేమైతే. ఫైనల్ గా కొంచెం రిలాక్స్ అయిపోయామండి. ఇదండి ఇంటికి సంబంధించిన విషయం. ఇంకొక సాడ్ న్యూస్ ఏంటి అంటే, ఇప్పుడు మేము కొత్త ఇంటికి షిఫ్ట్ అవుతున్నాం కదండి, ఆ ఇంటి ఓనర్ అయితే మేము పెట్టు అలౌ చేయలేమండి. ఎందుకంటే అది కొంచెం అపార్ట్మెంట్ అన్నమాట.
అంటే ఒక 10 ఇల్లులు ఉన్న అపార్ట్మెంట్ అండి. ఇంకా చుట్టుపక్కల వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతది, ఇల్లు కూడా గలీజ్ అయిపోతది, మేము పెట్టిన అలౌ చేయలేము అన్నారు. వాడిని కూడా ఇంకా ఇచ్చేయాలనుకుంటున్నామండి. ఇంకా డిస్కషన్ లో ఉన్నాము. ఈ వీక్ లో గానీ నెక్స్ట్ వీక్ లో గానీ చాకీ గాడిని కూడా మేము ఇల్లు షిఫ్ట్ అయ్యే లోపే చాకీని కూడా ఇచ్చేద్దాం అనుకుంటున్నాము. వీడి గురించి చెప్పంగానే చాకీ అని పేరు వినపడగానే వచ్చేసాడండి. చూస్తున్నారా ఎంత నాటీ బాయో. చూడ్డానికి ఇట్లా క్యూట్ గా ఉంటాడే గాని ఫుల్ రోత ఎదవండి బాబు. అస్సలు ఈ రోజు స్నానం చేస్తే సాయంత్రానికి ఫుల్ మురికి మురికి అయిపోతాడు. ఇట్లా స్నానం చేసి వదలంగానే బయటకు వెళ్ళిపోతాడు అనమాట. చూస్తున్నారా ఎంత అల్లరి చేస్తున్నాడో. కానీ ఇంత అలవాటు అయింది కానీ ఇంకా ఇచ్చేయక తప్పట్లేదు అనమాట మాకు. చూసారు కదండి మా home tour. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.